తాజాగా ఉందండి, తెంపుకుంటున్నాము. తాజా నీళ్ళతోని మంచిగా కడుక్కుందామండి పాలకూరను. ఇక ఇట్లా కడుక్కుందామండి మంచిగా. ఇప్పుడు మంచిగా పాలక్ పకోడీ చేయబోతున్నాం మన వ్యవసాయ క్షేత్రంలోనే. ఈ విధంగా మనము ఈ పాలకూర సన్నగా తురుముకుందామండి. షాకు అవసరం లేదు, లేతగా ఉన్నది కాబట్టి మనం చేతులతోనే తురుముకోవచ్చు. మనం రైతులం కాబట్టి మన చేతులు ముందే మోరటగా ఉంటాయి, అన్నిటినీ మనం ఇలా చేసుకోవచ్చు. ప్యూర్ శనగపిండి వేసుకుందాం. బియ్యం పిండి కూడా కలవలేదు. ఒక చెంచా సాల్ట్ వేసుకుందామండి. కారం వేసుకుందామండి. చిటికెడు పసుపు వేసుకుందామండి. ఓ చిటికెడు చాయ్ చెంచా వామ వేసుకుందామండి. వాము ఓమా అంటారు ఇది, వేసుకుందామండి. చిటికెడు తినే సోడా వేసుకుందామండి, బేకింగ్ సోడా. అన్నీ మిక్స్ చేసుకుందామండి. అన్నీ మనం కలిపిన వస్తువులన్నీ మిక్స్ చేసుకుందాం. బాగా కలుపుకుందాము. మనము సరిపడా మంచినీళ్ళు వేసుకొని బాగా కలుపుదామండి. ఇంకొంచెం నీళ్ళు యాడ్ చేసుకుందాం. కలిపి పెట్టుకున్న శనగపిండిలో మనము ఈ పాలకు మరి మనం ఏ విధంగా తురుము చేసుకున్నామో తురుము వేసుకుందామండి. ఈ విధంగా తురుము వేసుకుంటున్నామండి. ఇట్లా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇట్లా మిక్స్ చేసుకోవాలండి బాగా. అండి మనము నూనె వేడైంది కట్టెల పొయ్యి మీద. మనం ఇప్పుడు శనగపిండిలో మనము ఏదైతే తురుము వేసుకున్నామో పాలకూర తురుము చేసుకున్నాము. తురుమును శనగపిండిని ఏ విధంగా కలుపుకొని చేసుకుని ఇట్లా ముద్దలేక పేస్ట్ లేక చేసుకున్నాము. ఆ పేస్ట్ను మనం ఇప్పుడు గరమైన మంచి నూనెలో వేసుకుంటున్నాము. చూడండి, చేతికంటే ఇట్లా తుడుచుకోవాలండి, వేస్ట్ పోకుండా ఉంటుంది. వేసుకొని ఇట్లా పెట్టుకొని రెడీ చేసుకోవాలి. ఇంకో కాయ అయితే అయిపోతుందండి. పకోడీ రెడీ అయిందండి. మంచిగా ముదురు రంగుకి వచ్చేసింది. దీన్ని మనము బౌల్లోకి తీసుకుందాం, వేరే పాత్రలోకి తీసుకుని ప్లేట్లోకి తీసుకుందాం. మంచిగా అయిందండి, కలర్ఫుల్ కలర్ఫుల్ అయిందండి. దీన్ని టేస్ట్ చేసి చూద్దామండి. ఈ మాదిరిగా వచ్చిందండి, ఈ మాదిరిగా వచ్చిందండి, మంచిగా అయిందండి, కడక్ అయిందండి. ఆ కడక్ అయిందండి, వేడి వేడి ఉన్నదండి. సూపర్ అండి, అద్భుతం అండి. మీరు ఒకసారి చేసుకొని చూడండి. మన సొంత పాలకూరతోని శనగపిండి తయారు చేసుకున్నాం మనము. ఇది అద్భుతం ఉందండి. మీరు ఒకసారి చేసుకొని చూసి తిని ఆస్వాదించండి. మంచి రుచికరమైన మరొక వంటతో మీ ముందుకు వస్తామండి.